నీ హామీలన్నీ గుర్తు చేస్తున్నా. డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలే, దళితులకు 3 ఎకరాల భూమి రాలే, రైతు రుణమాఫీ రాలే, ఇంటికో ఉద్యోగం రాలే, కాంట్రాక్ట్ వాడు పర్మనెంట్ కాలే, అవుట్ సోర్సింగ్ విధానం పోలే, KG to PG ఉచిత నిర్బంధ విద్య రాలే, నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలకు నీళ్లు రాలే, జిల్లాకో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రాలే, మహిళా పారిశ్రామిక వాడలు రాలే, మైనింగ్ యూనివర్సిటీ రాలే, మూసిల మురికి పోలే, 12% రిజర్వేషన్లు రాలే, ఇంటింటికి నల్లా నీళ్లు రాలే, కుల భవనాల నిర్మాణం కాలే, అమరవీరులకు స్తూపం రాలే, జర్నలిస్టులకు భవన్ రాలే. గౌరవనీయులు ఆయన భాషలు చెప్పాలంటే, ఓ సన్నాసి, ఇవన్నీ చేయకుండానే ఓట్లు ఎందుకు అడుగుతున్నావు అని సూటిగా ప్రశ్నిస్తున్నా. నీవు ముఖ్యమంత్రి హోదాలో చెప్పినటువంటి మన ఊరి మన ప్రణాళిక ఏమైంది? నీ గ్రామజ్యోతి ఎటుపోయింది? ITIR project ఆగమెందుకైంది? బుర్జు ఖలీఫా టవర్ ఏమైంది అని కేసీఆర్ చాలా సూటిగా అడుగుతున్నా. ఎన్నికల ముందు చెప్పిండు, కరీంనగర్ న్యూయార్క్ చేస్తా, వరంగల్ లండన్ చేస్తా, ఓల్డ్ సిటీ ఇస్తాంబుల్ చేస్తా, యాదగిరిగుట్టను వాటికన్ చేస్తా, హైదరాబాద్ డల్లాసం చేస్తానన్న కేసీఆర్ ఇలా బేటాన్ టాటాన్ చేసిండు, బిడ్డని బిర్లాన్ చేసిండు, అల్లుని అంబాని చేసిండు. తెలంగాణకు తెడ్డు చూపించిండా లేదా అని చాలా సూటిగా అడుగుతున్నా. అందుకనే సోదరులారా, మనం ఆలోచించాలి. ఒక కాసిం రజ్వీ, ఒక తుగ్లక్, ఒక అపరిచితుడు ముగ్గురు కలిస్తే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అవుతాడు. ఫిరాయింపుల మీద ఉన్న శ్రద్ధ పిడికెడు అభివృద్ధి మీద లేదు. పరిపాలన మీద దృష్టి పెట్టవలసిన ముఖ్యమంత్రి ప్రతిపక్ష నేతల మీద దృష్టి పెడుతుండ్రు. ఇవాళ ఈ జిల్లాలో కూడా చాలా మంది మంత్రులు ఉన్నారు. వాళ్ళ పనేందయ్యా అంటే కార్లల్లో కండువాలు వేసుకొని, మనం గతంలో గ్రామాలలో చూసేది, పొద్దుగాల లేవంగానే ఖాళీ బీర్ సీసాలు కొంటాం, పాత ఇనుప సామాన్ కొంటామని తిరిగేటట్టుగా ఇలా పక్క పార్టీ లీడర్లను కొంటామని తిరుగుతున్న సన్నాసులు ఇవాళ ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అయ్యా కేసీఆర్, ఇవన్నీ మనం, ఆయన కేసీఆర్ పొయ్యంది బయటికి రారు, రాత్రి బీరు కావాలి, పొద్దుగాల లేస్తే నీళ్లు కావాలి, పచ్చగున కాడు తింటాడు, ఫామ్ హౌస్లో వంతాడు. ఆయన మొన్న మాట్లాడుతుండు, నేను అధికారంలోకి వస్తే మీ అంతు చూస్తా అని మాట్లాడుతుండు. అయ్యా కేసీఆర్, నిన్ను రూమ్లేసి 5 నెంబర్ మీద ఫ్యాన్ పెడితే ఆ గోడకి ఈ గోడ కొట్టుకొని బూక్తావు, నువ్వు మమ్మల్ని ఏంది చేసేది అని చాలా సూటిగా అడుగుతున్నా. ఇవాళ ఇప్పటికి కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చినా ఇంకా ఉద్యమం నడుస్తున్నటువంటి పరిస్థితిని క్రియేట్ చేస్తుండు. అందుకనే కేసీఆర్ను చూస్తే శివలింగం మీద తేలెంతో కేసీఆర్ అంత. లింగం మీద తేలు కూసుంటే లింగాన్ని మొక్కుదామంటేనేమో తేలు కరుస్తుంది, దాన్ని చెప్పుతోటి కొడదామంటేనేమో కింద లింగం ఉంటది. తేలేమో లింగం మీద కూసుంది, కేసీఆర్ ఏమో వాదం మీద కూసున్నాడు. చాలా సూటిగా అడుగుతున్న సోదరులారా, ఉద్యమ సమయంలో చెప్పిండు, మొదటి లాఠీ అయినా, మొదటి తూటా అయినా, మొదటి బలిదానమైనా నాతోటే ప్రారంభం కావాలన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు, నీ కుటుంబంలో ఎవరైనా బలిదానం చేశారా అని సూటిగా అడుగుతున్నా.
ఇటువంటి పరిస్థితులలో ఇవాళ మొన్న ప్రగతి నివేదన సభ పెట్టి నేను ఈ దేశంలో నెంబర్ 1 ముఖ్యమంత్రిని అంటున్నాడు. మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఈ దేశంలో అతి ఎక్కువ తీసుకునే దాంట్లో మొదటి ముఖ్యమంత్రి, ఈ దేశంలో అవినీతిలో రెండో స్థానంలో ఉన్నాం, రైతు ఆత్మహత్యల్లో రెండో స్థానంలో ఉన్నాం. ఇది మనం చెప్పింది కాదు, నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో నివేదిక చెప్తుంది. మహిళా రైతు ఆత్మహత్యల్లో మొదటి స్థానంలో ఉన్నాం, అప్పులతో సతమతమయ్యే రైతుల్లో మొదటి స్థానంలో ఉన్నాం, అక్షరాస్యతలో 35వ స్థానంలో ఉన్నాం, విద్యా నాణ్యతలో 28వ స్థానంలో ఉన్నాం. ఈ 4 సంవత్సరాల్లో 10 లక్షల మంది విద్యార్థులు బడికి దూరమైనటువంటి పరిస్థితి ఉంది. సౌత్ లో లిక్కర్ల మొదటి స్థానంలో ఉన్నాం, లిక్కర్ల ఫస్ట్ ఉన్నాం, లిటరసీలో లాస్ట్ ఉన్నామా లేదా అని అడుగుతున్నా. అందుకనే కేసీఆర్ ఇవాళ త్యాగాల తెలంగాణను మొత్తం తాగుబోతుల తెలంగాణగా మార్చిండు. అందుకనే ఇవాళ ఎవరు చూసినా పోరగాళ్ళకేమో సీసాలు అలవాటు చేసిండు మొగోళ్లకు, ఆడోళ్ళకేమో సీరియల్ అలవాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఎక్సైజ్ వాళ్ళేమో తాగమంటుండ్రు, పోలీసు వాళ్ళేమో ఊదమంటుర్రు. తాగితే పన్ను కట్టాలి, ఊదితే ఫైన్ కట్టాలి. గిదేంద్రాబాయ్ అంటే గిదే బంగారు తెలంగాణ అంటేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. అందుకనే కేసీఆర్ కు చాలా సార్లు చెప్పాను, మద్యం మీద బతికే నువ్వు కేసీఆర్ సారా, కేటీఆర్ కారా, హరీష్ బారు, సంతోష్ బీరు అని పెట్టుకో, చాలా సూపర్ ఉంటదని చెప్పేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది అని సందర్భంగా మనం చేస్తున్నా. ఇవాళ మందుల మంచిగా సోడాల మందు కలిపినోనికి మంత్రి పదవి ఇచ్చిండు, కానీ ఇవాళ నిజమైనటువంటి తెలంగాణ వాదులకు ఏమిచ్చిండు అని చాలా స్పష్టంగా చెప్తున్నా. అందుకనే.